హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. రాత్రి పది ఆ టైంలో బయట చిన్న సౌండ్ నేను వచ్చిందండి. లైట్ వేసి బయటకు వచ్చి చూస్తే పిల్లి చూడండి ఎలా తిరుగుతుందో. ఏంటని చెప్పి చూస్తే అటు పందికొక్కులు ఎలుకలు అవి తిరుగుతున్నాయి కదా చెట్లల్లో, వాటి కోసం వచ్చినట్టుందండి. పిల్లి అయితే పెద్దగానే ఉందండి. తోక కూడా చూడండి ఎలా ఉందో. ఇది ఇంట్లో పెంచుకుంటున్నారనుకుంటా. సరే మా అబ్బాయి కూడా వచ్చాడు, ఎలా ఆడుతుందో చూడండి. ఇంకా మేము కూడా చూసి కూర్చున్నాం దాన్ని చూసుకుంటూ, బాగా ముచ్చటగా ఉందని చెప్పేసి. కాసేపు అయితే ఆడుకుందండి. అటు వెళ్ళింది పాపం కుక్క అయితే బాబు నరిసింది. ఇంకా భయపడేసి అలా లగెత్తింది. అక్కడ లగెత్తి ఇక్కడ చూడండి చెట్టు మీద ఎలా అయితే కూర్చుందో. ఇంకా దిగితే ఆ సౌండ్లకి దగ్గరలో ఉన్నాయి అనుకుందో ఏమో కిందకైతే దిగలేదండి. నాకు కూడా ఇంకా ముచ్చటేసి దాని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అలా వీడియో తీసుకుంటా చూశానండి. చాలా అయితే బాగుంది. ఎవరో మొత్తానికి పెంచుకునే పిల్లేనండి. చాలా ముచ్చటగా ఉంది.